మీరందరూ కనీసం ఒక్కసారైనా విస్తరాకులో భోజనం చేసే ఉంటారు కదా. తినే ముందు విస్తరాకును ఎంతో శుభ్రంగా ఉంచుకొని నీటితో కడిగి నమస్కారం చేసి భోజనానికి కూర్చుంటాము. భోజనము తినే వరకు ఆ విస్తరాకుకు మట్టి అంటకుండా జాగ్రత్త వహిస్తాము. విస్తరాకులో భోజనం తిన్న మరుక్షణమే ఆ విస్తరాకును మడిచి ఎక్కడో దూరంగా పడేస్తాం. మనిషి జీవితం కూడా అంతే. ఊపిరి పోగానే ఊరి బయట పారేసి వస్తాం. విస్తరాకు పారేసినప్పుడు ఎంతో సంతోషపడుతుందంట. ఎందుకో తెలుసా? హమ్మయ్యా, పోయేటప్పుడు అదే పోయే ముందు ఒకరి ఆకలిని తీర్చటానికి తాను ఉపయోగపడ్డాను అన్న తృప్తి ఆ విస్తరాకుకు ఉంటుందట. మనం తిని పడేసే విస్తరాకు కూడా మనకు ఇక్కడ ఎంతో జ్ఞానాన్ని పంచుతుందని అర్థం చేసుకోవాలి. విస్తరాకు పోయే ముందు ఒక మనిషి ఆకలిని ఎలా తీరుస్తుందో మనుషులకు కూడా ఇతరులకు సేవ చేసే భాగ్యాన్ని ఇవ్వాలని ప్రతి ఒక్కరూ కూడా ఆ భగవంతుణ్ణి వేడుకోవాలి. సేవ చేసే అవకాశం వచ్చినప్పుడు మనమందరం కూడా తప్పకుండా సేవ చేయాలి. మళ్ళీ ఇంకెప్పుడైనా చేయొచ్చులే అనుకుని వాయిదా వేయకూడదు. ఆ అవకాశం మళ్ళీ వస్తుంది అనుకుంటే కుండ ఎప్పుడైనా పగిలిపోవచ్చు, మనం ఎప్పుడైనా పోవచ్చు. అప్పుడు విస్తరాకుకు ఉన్న తృప్తి కూడా మనకు మిగలదు. ఎంత సంపాదించి ఏం లాభం చెప్పండి? ఒక్క పైసా, కనీసం ఒక్క పైసా అయినా మనతో తీసుకొని పోగలమా? చివరికి మన ఒంటి మీద ఉన్న బట్ట కూడా మనతో రాదు. అందుకే ఊపిరి ఉన్నంత వరకు నలుగురికి ఉపయోగపడే విధంగా జీవించాలి. ఇదే జీవిత పరమార్థం. హరే కృష్ణ.